చదువురాని వాడవని దిగులు చెందకు, మనిషి మదిలోని మమత లేని చదువులెందుకు, చదువురాని వాడనని దిగులు చెందకు. హాయ్ అండి, హలో అండి, hi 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 hi. ఈ పాట ఎవరు పాడతారు అంటే, నిన్న ఎవరైతే ముప్పై మంది విద్యార్థులు పెందుర్తి వెళ్ళి, విశాఖ జిల్లా పెందుర్తికి వెళ్ళి అక్కడ ఆయాన్ డిజిటల్స్లో రా ఇవ్వాల్సిన ఎగ్జామినేషన్ ఇవ్వలేకపోవటం వలన, ఎందుకంటే పాపం డిసి డీసీఎం గారి ట్రాఫిక్ ఆంక్షలు, ఆయన కాన్వాయికి వెళ్ళే ట్రాఫిక్ ఆంక్షల మూలంగా వాళ్ళు ఎక్కడ వాళ్ళు అక్కడ స్తంభించిపోయి ఉన్నారు పాపం. కాబట్టి ఏంటంటే అక్కడ అంత దాకా వెళ్ళలేకపోయారు. అంటే ఏంటంటే మన స్వతంత్ర భారతదేశంలో మన మన నాయకులు, మన రాజకీయ నాయకులు వెళ్తూ ఉంటారు, రాజు వెడలేలాగా అట్లా వెళ్తూ ఉంటారు. కానీ ఏంటంటే చాలా రకాలు ఇప్పుడు రోగాలు రోగ రోగాలతో బాధపడే వాళ్ళు వాళ్ళని తీసుకుపోతూ ఉంటాయి అంబులెన్సులు, వాళ్ళు కూడా ఆగిపోవాలి. ఎందుకంటే రాజకీయ నాయకులు అంటే మామూలు మామూలు మనుషులు కాదు. కాబట్టి ఏంటంటే వాళ్ళందరికీ కూడాను వాళ్ళందరికీ కూడాను జాగ్రత్తగా వెసులుబాటు కల్పించి వాళ్ళు వెళ్ళిన తర్వాత మన పనులు మనం చేసుకోవాలన్నమాట. ఇంకోటి ఏంటంటే అందుకని ఏంటంటే ఇప్పుడు వీళ్ళు వీళ్ళు రాయని పరీక్షలు పరీక్షలు ఎవరైతే రాయలేదో వాళ్ళని వాళ్ళ ఇంట్లో వాళ్ళు కానీ, వాళ్ళ చుట్టాలు కానీ, వాళ్ళకి దగ్గర వాళ్ళు కానీ, నియర్ అండ్ డియర్ మనుషులు కానీ వీళ్ళందరూ కూడాను పాటలు పాడతారన్నమాట. చదువు రాని వాడవని దిగులు చెందకు, చదువు ఏదో చదువు ఏముందిలే, చదువు ఇవాళ ఇప్పుడు కాకపోతే ఇంకో నెక్స్ట్ ఇయర్ రాసుకోవచ్చు కదా ఆ జేఈ పరీక్ష ఏదో. కానీ ఏంటంటే పెద్ద కొంపలేం అంటూ పోవులే, నువ్వు చదువు రాని వాడు అని దిగులు పడకు, నీ మనసులో నీకు ఎవరైతే మా రాజకీయ నాయకుల పట్ల ప్రేమ ఉంటే అది చాలు. ఇంకోటి ఏంటంటే ఒక సంవత్సరం హాయిగా ఉంటుంది, ఒక సంవత్సరం మిగిలిపోతుంది. ఆ సంవత్సరం అంతా కూడా నువ్వు బోలెడు కాలక్షేపాలు చేసుకోవచ్చు, బోలెడు అసలు ఆకాశమే హద్దుగా బోలెడు కాలక్షేపం, చాలా ఎంటర్టైన్మెంట్లు ఉంటాయి, చక్కగా సినిమా హాళ్ళకి వెళ్ళొచ్చు చక్కగాను. మళ్ళీ అవన్నీ కూడాను ప్యాంట్లు చింపేసుకుని, చొక్కాలు చింపేసుకుని మొత్తం అటు ఇటు బాగాను రోడ్లు ఎక్కేసేసి, సైలెన్సర్లు కూడా తీసేసి వాళ్ళందరూ చక్కగా ఇవన్నీ వినటానికి. ఎందుకంటే పెద్దవాళ్ళు అయిన తర్వాత నలభై ఏళ్ళు అయిన తర్వాత నలభై ఏళ్ళ వయసు తర్వాత ఇవన్నీ చేస్తుంటే బాగుండదండి, చూడటానికి ఎబ్బెట్టుగా ఉంటుంది. ఏంటి వీడికి మాయరోగం పుట్టిందా, పిల్లలు ఇంత పెద్దవాళ్ళు పెద్ద పది పదిహేను ఏళ్ల పిల్లల్ని పెట్టుకుని వీడేంటి ఇట్లా అరుస్తున్నాడు, ఇట్లా గంతులు వేస్తున్నాడు, ప్యాంట్లు చింపుకోవటం ఏంటి, చొక్కాలు చింపుకోవటం ఏంటి, ఆ సైలెన్సర్లు పీకేసి వేయటం ఏంటి, ఆ రూఫ్ టాపులు ఎక్కేసి వెహికల్స్ రూఫ్ టాపులు ఎక్కేసి ఆ డ్యాన్సులు చేయటం ఏంటి అని అనుకుంటారు కదా. అందుకని ఏంటంటే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ సమయం దొరికింది కాబట్టి కుర్రాళ్ళు కాబట్టి వీళ్ళందరూ. ఇంకోటి ఏంటంటే చాలా బాధపడతారు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు చాలా హ్యూ అండ్ క్రై చేస్తున్నారండి. ఏంటి ఏంటి ఇట్లా చేపలు చాలా అను అవమానం కూడా, చాలా చాలా తప్పు కదా, చాలా పొరపాటు జరిగింది, ఇదాగు సారీ చెప్పాలి, సారీ చెప్పాలి, అసలు గవర్నమెంట్ సారీ చెప్పాలి, డీసీఎం గారు సారీ చెప్ప సారీ చెప్పినంత మాత్రాన ఇవి మామూలు ఆల్ ఇండియా లెవెల్లో జరుగుతున్న ఎగ్జామ్స్ అనుకోండి. అయితే సారీ చెప్పినంత మాత్రాన వాళ్ళు ఊరుకుంటారా? వాళ్ళు వాళ్ళు మళ్ళీ పరీక్షలు పెడతారా? కాదు కాదు కూడదు, మీరు నథింగ్ డూయింగ్, మాకు we are not answerable to anything or anybody else అంటారు వాళ్ళు. కాబట్టి ఏంటంటే ఇవన్నీ మనం అర్థం చేసుకుని చూసి చూడనట్టుగా వెళ్తూ ఉండాలి. ఇప్పుడు నేను కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళలాగా తప్పు కదా, అది కాదా, ఇది కాదా అంటే పాపం ట్రోల్ చేసేవాళ్ళు, లేకపోతే అభిమానులు చాలా సైన్యం సైనికులందరూ కూడాను నన్ను కూడా ట్రోల్ చేస్తారు. ఏంటి అసలు మీరు అట్లా ఎందుకు, అసలు ఒక నాయకుడు వెళ్తుంటే మరి ఆ మాత్రము మంది మార్పులు ఉండద్దా, ఆ మాత్రం హంగు ఆర్భాటాలు ఉండద్దా అని చెప్పి నన్ను ట్రోల్ చేస్తారు. మీకేం తెలుసు అసలు, మీకేం మీరేం చదువుకున్నారని, మీరు అసలు మీకేమి హక్కు ఉంది, మీకేమి అధికారం ఉందని రకరకాల ప్రశ్నలు. అబ్బో చాలా వాళ్ళు చాలా ప్రశ్నలు ఇస్తారు. అది కరెక్టేనండి. అందుకని ఏంటంటే మనం ఏం మాట్లాడకూడదు, ఏదో జరిగిపోతూ ఉంటుంది. ఇవాళ జరిగినది రేపటికి ఒక చరిత్ర గర్భంలో కలిసిపోతుంది. కాబట్టి అంటే కాలగర్భంలో కలిసిపోతుంది. కాబట్టి ఇవాళ జరిగింది రేపటికి చరిత్ర అనమాట. అందుకని ఇప్పుడు ఈ అదవది ఒక సంవత్సరం తర్వాత ఏం జరుగుతుందో, ఈ ఈ ముప్పై మంది కుర్రాళ్ళకి ఇంకా వేరే కొత్త కొత్త ఆలోచనలు వస్తాయా, కొత్త కొత్త విద్యలు నేర్చుకోవాలా, కొత్త కొత్త వొకేషనల్ వొకేషన్ ట్రైనింగ్ ట్రైనింగ్లు అట్లాంటివి ఏమన్నా తీసుకోవాలా, లేకపోతే ఇంకా వేరే వేరే ఎగ్జామినేషన్స్ ఏమన్నా వెళ్ళొచ్చా, లేకపోతే సినిమాల్లో చేరొచ్చా, పోనీ ఇవన్నీ అదో తూచి ఏంటి పాడు, ఏం అవసరం లేదు, సినిమాలు బెస్ట్ అనుకుంటారా, ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళకి చాలా మంచి ఆలోచనలు వస్తాయి. ఈ ఆలోచనలు రావటానికి మనం కూడా ఒక రకమైన మనము మనందరం కూడాను సహకరించాలన్నమాట. కాబట్టి ఏంటంటే వాళ్ళకి ప్రకృతి సహకరించింది పాపం ఇట్లాంటి అవకాశం జరగడం. అందుకని తల్లిదండ్రులు ఏడవద్దు, బాధపడద్దు, స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో బాధపడద్దు. ఎందుకంటే మనం కావాలని మనం కో ఏరి కోరి తెచ్చుకున్న తెచ్చుకున్న ప్రభుత్వాలన్నింటినీ కూడా వాళ్ళు ఏం చేసినా కానీ మనం మెచ్చుకోవాలి. మనం ఊరికే క్రిటిసైజ్ చేసి ఏదో పెద్ద మనమే పండితుల్లాగా అని ఓ మురిసిపోకూడదండి. కాబట్టి ఏంటంటే ఇవన్నీ జరుగుతు జరిగిపోతూ ఉంటాయి. ఇవేముంది, ఎంతోమంది ఎన్నో రకాలు. ఇప్పుడు పది పదిహేను సంవత్సరాల క్రితం ఎవరో ఏదో చదువుకోవాలనుకున్నాడు, చదువుకోలేకపోయి వాళ్ళు బాధపడుతున్నాడు. అట్లాగే పది పదిహేను సంవత్సరాల తర్వాత వీళ్ళు కూడా అట్లాగే బాధ ఏం పడ పడాల్సిన అవసరం లేదు. అర్రే నేను కాస్త ఎర్లీ ఎర్లీగా వెళ్ళాల్సిందో అది ఇది అని పాపం. పైగా ఇంకోటి ఏంటంటే అధికారులు కూడా పాపం వాళ్ళకు కూడా పాపం ఏమీ తెలియదండి. వాళ్ళు చదువుకున్నారు, వాళ్ళు చాలా ట్రైనింగ్ చేసి పోలీసు వాళ్ళు కానీ లేకపోతే వీళ్ళ ఈ ప పరీక్షలు ఇవి పరీక్షలు పెట్టే అధికారులు అది వాళ్ళకి సంబంధం లేదులేండి పరీక్షలు పెట్టే. కానీ ఏంటంటే ఈ ట్రాఫిక్ ఆంక్షలు ఎవరైతే విధించారో ఇవన్నీ కూడా వాళ్ళకు కూడా పాపం పాపం వాళ్ళకి కొత్త కొత్త వాళ్ళు కదా, ఇప్పుడిప్పుడే పాపం పోలీసులు పోలీసు శాఖలో డ్యూటీల్లో చేరి చేరిన వాళ్ళు కాబట్టి వాళ్ళకి అసలు ముందు వెనక వాళ్ళకి ఏం తెలియదు. అందుకని వాళ్ళకి ఆలోచించుకునే అంత వ్యవధి కూడా ఏం లేదండి. పాపం ఆఫీసర్లను, అధికారులను కూడా, పోలీసు వాళ్ళని కూడా మనం తప్పుగా అనుకోకూడదండి. మనం సాధ్యమైనంత వరకు అసలు లివ్ అండ్ let live లాగా మనం ఎవరిని అనుకోవద్దు, ఎవరిని ఏమనొద్దు. మనం మాత్రము గుండె పా చాలా పెద్ద నిబ్బరం చేసుకుని, చాలా గుండె విశాలం చేసుకుని, మనసు విశాలం చేసుకుని ఏం జరుగుతున్నా పట్టించుకోవద్దు. ఏముంది, ఇవాళ ఇవాళ జరిగిన విషయం రేపటికి చరిత్ర గర్భంలో కలిసిపోతుంది కాబట్టి ఏం పర్వాలేదు. అబ్బో సినిమాలు చూడు చూసుకోవచ్చు. అబ్బో అసలు నిన్ననే మనం ఒక వీడియో చేసుకున్నాము, ఏరులై పారుతుంది మద్యం, ఏరులై పారుతున్నది ఏటీఎం షాపులలో అది ఇదని. అవన్నీ ఉన్నాయి. కాలక్షేపం చేసుకోవటానికి బొచ్చెడు సినిమాలు ఉండ ఉండొచ్చు, పొద్దు మద్యం ఉండొచ్చు, ఇంకోటి కావచ్చు. ఏముంది పని దొరకనంత మాత్రాన ఇవన్నీ కూడా ఉన్నాయి కదా. సరే డబ్బులు అంటారా వాటి అంటే ఏమంటే కుక్కను కొడితే డబ్బులు వచ్చే రోజులు ఇవాళ ఇవాళ రోజులు ఏముంది చెప్పండి. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను మనం పట్టించుకోకూడదు. సో అందుకని మళ్ళీ వాళ్ళందరూ పాడతారు. మళ్ళీ ఒకవేళ ఈ స్టూడెంట్స్ అందరికీ కూడాను అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు వాళ్ళు కూడా వీళ్ళే ఎవరైతే తల్లిదండ్రులు ఏడ్చారో వీళ్ళ గురు వీళ్ళ వీళ్ళ భవిష్యత్తు పాడైపోయిందని వాళ్ళే చదువురాని వాడనని దిగులు చెందకు, మనిషి మదిలోన మమతలోని చదువులెందుకు అని చక్కగా ఆ పాడే అట్లాంటి శుభ సందర్భం కూడా వస్తుందన్నమాట. కాబట్టి అన్నీ కూడాను చక్కగా అన్నీ చాలా ఆరాంగా చాలా చాలా లీజర్గా ఆలోచించుకుంటూ మనం చక్కగా చక్కగా మనం అన్నిటికీ కూడాను టైం సమయాన్ని ఇవ్వ ఇవ్వాలి. మనం కూడా సమయానికి ఒక అవకాశం ఇవ్వాలన్నమాట. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాధపడకండి మీరు కూడాను, ఓకేనా? బాయ్ అండి, లవ్ you all, bye.